హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈ రోజు అయితే ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన మేరకు రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయండి. గత మూడు రోజుల నుంచి డబ్బులు అనేది ఖాతాలో పడుతూ ఉన్నాయండి, జమ అవుతున్నాయి. ఎక్కువ మొత్తంలో రైతులు మాత్రం మాకు డబ్బులు అనేది ఖాతాలో జమ కాలేదండి. రైతు భరోసా సంబంధించి మాకు ఎందుకు పడలేదు, ఇప్పటి వరకు ఎంతమందికి డబ్బులు అనేది ఖాతాలో జమ కావడం జరిగింది, తొలి విడత జిల్లాలకు డబ్బులు అయితే జమ అయ్యాయి, రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నిన్ననే సాయంత్రం మనం గుడ్ న్యూస్ చెప్పారనమాట. రైతుల ఖాతాలకు సంబంధించి ఏదైతే కొత్త పథకాన్ని ప్రారంభించారండి. ఇక రైతులకు ఆధునిక వ్యవసాయ పరికరాలు అందించే పథకాన్ని ప్రారంభించినట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఎందుకంటే పాతకాలంలో ఇప్పుడు రైతులు ఎద్దులు దున్నులతో భూమిని అయితే సాగు చేసేవారు. ప్రస్తుతానికి ఆధునిక టెక్నాలజీ మారింది. ట్రాక్టర్లు, కొత్త సాంకేతిక పరికరాలు వ్యవసాయ రంగం విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది కాబట్టి డ్రోన్లతో పురుగు మందులు పిచికారీ చేస్తున్నారు. సో ఇక ఈ ఇరవై రకాల సాగు సామాగ్రిని సబ్సిడీపై అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైందనమాట. ఇందులో ట్రాక్టర్లు ఉన్నాయి, ఆ కల్టివేటర్లు, డ్రోన్లు, పవర్ స్ప్రేర్లు, ఇక ఏదైతే ట్రాక్టర్కు వెనకాల ఏదైతే నాగళ్ళు, అవన్నీ రకాల పనిముట్లకు సంబంధించి ప్రభుత్వం ఏ వ్యవసాయ అధికారులకు సంబంధించి సబ్సిడీ రూపంలో బ్యాంకు ఆమోదంతో మొత్తానికి అయితే వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అనేది తక్కువ ధరకైతే ఇప్పించాలని ఇక ఇందుకు సంబంధించి టెండర్లు అయితే పిలవడం జరిగిందనమాట. ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు నిర్ణయించారు. ఫిబ్రవరి ఎనిమిదిన బిడ్లు వేసి తక్కువ ధర కోట్ చేసిన కంపెనీలకు ఎంపిక చేయనుంది. యాభై నుంచి అరవై కోట్ల వరకు ఖర్చు చేయ చేయబోతుందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. దాదాపు వీటికి సంబంధించి యాభై నుంచి యాభై శాతం, కొంతమంది రైతులకు నలభై శాతం, కొన్ని కేటగిరీల వరకు అయితే ప్రభుత్వం అందించాలని భావిస్తుందండి. సో గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట ఈ పథకానికి సంబంధించి. మీరు అర్హులు ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ పథకానికి కొన్ని పత్రాలు కూడా సిద్ధం చేసి పెట్టుకోండి, వ్యవసాయ అధికారిని సంప్రదించాలి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. రైతు భరోసా కోసం ఎటు చూసిన వారు ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఏం చేయాలి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు, రెండు విడతల్లో పదివేల రూపాయలు జమ చేశారు. తాము అధికారంలో వచ్చిన వెంటనే పదిహేను వేల రూపాయలు చెప్పారు. ప్రస్తుతానికైతే పన్నెండు వేల రూపాయలు దానికి ఇస్తామని చెప్పారు. మొదటి విడత వచ్చేసి ఇచ్చిన హామీ మేరకు రైతుల ఖాతాల్లో గత నాలుగు రోజుల నుంచి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతుంది అనమాట. ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏదైతే డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తుందన్నమాట. ఇటీవల కాలంలో పథకానికి సంబంధించి ఆర్థిక శాఖకు పదివేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. డీబీటీ పద్ధతిలో ఎవరైతే సాగు ఎవరైతే అర్హతలు నిబంధనల ప్రకారం లబ్ధి పొందిన వారికి అకౌంట్లు అయితే డబ్బులు అనేది జమ చేస్తూ ఉన్నారండి. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్లుగానే మంగళవారం నుంచి మొన్న డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తూ వస్తుందండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో లేట్ కావడానికి ప్రధాన కారణం సాంకేతిక ఇష్యూ అని చెప్పేసి అయితే ప్రభుత్వం తొలి విడత వచ్చేసి కొన్ని గ్రామాలను ర్యాండమ్ గా పిక్ చేసి ఎంపిక అయితే చేయడం జరిగింది నాలుగు పథకాలకు సంబంధించి. ప్రస్తుతం వచ్చేసి రైతులకు సంబంధించి డబ్బులు పడడం లేదు, ఏమైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయా, ఎందుకు కారణమవుతుందని చెప్పేసి సంబంధించి వ్యవసాయ అధికారిని అడిగినప్పుడు చాలా మంది ఫీల్డ్ సర్వే వెరిఫికేషన్ జరిగినప్పుడు కొంతమంది అనర్హులుగా ఉండడం, ఇటీవల కాలంలో మళ్ళీ కూడా దరఖాస్తులు రావడంతో అవి మరోసారి వడపోత చేసిన తర్వాత నిజమైన లబ్ధిదారులకు రైతు భరోసా ఇవ్వాలని, ఎటువంటి రైతులకు కూడా ఇబ్బంది కలగొద్దని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇందుకు సంబంధించి కూడా ఆదేశాలు రావడం, అధికారులు ఈ పనిలో నిమగ్నం కావడం, గ్రామ స్థాయిలో ఎవరైతే నిరుపయోగంగా ఉన్నారో, ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సర్వే నెంబర్లు, అకౌంట్ నెంబర్లు బ్లాక్ చేసే పనిలో పడుతున్నారు. కాస్త ఆలస్యం అవడంతో ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు కూడా ఖాతాలో జమ అవుతాయని చెప్పి, అయితే మొత్తానికి మీరు వ్యవసాయం చేసి ఉండాలి. తో పాటు మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకుంటే బ్యాంకు పనిదినాలు పది గంటల నుంచి దాదాపు రెండు గంటల వరకు బ్యాంకులు చెక్లు డిపాజిట్ కావచ్చు, క్లియరెన్స్ ఇవన్నీ కూడా చేస్తారు కాబట్టి మధ్యాహ్నం నుంచి చాలా మందికి అయితే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. భూభారతి ఏదైతే రికార్డులో పేరు, వ్యవసాయ నెంబర్లు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయి ఈ కేబుల్ ద్వారా. డీబీటీ పద్ధతిలో ప్రభుత్వం అనేది ఖాతాలో నేరుగా జమ చేస్తూ, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది కూడా డబ్బులు రాకపోతే మీరు కంగారు పడిన అవసరం లేదు. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే వస్తాయి. కానీ అంతకంటే ముందు మీ account number, I F S C code, Aadhaar card, patta pass పుస్తకం నెంబర్ సరిగా ఉందా ఒకసారి చెక్ చేసుకోవాలి. సంబంధిత అధికారులను వెళ్ళి డీటెయిల్స్ అయినా సమర్పించాలి. వ్యవసాయ అధికారులను ఇంకా డబ్బులు రాలేదని చెప్పి ఫిబ్రవరి మొదటి వారం వరకు చూసిన తర్వాత ఎందుకు రాలేదు ఏందనేది చెప్పినప్పుడు వారు అప్డేట్ చేస్తారట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి తొలి విడత డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే పది ఎకరాలు ఇలా విడతల వారీగా డబ్బులు అనేది జమ అవుతున్నాయి అన్నమాట. గతంతో పోల్చుకుంటే ఈసారి డిఫరెంట్. ఒక రోజు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అలా ఉండేది గతంలో. ప్రస్తుతానికైతే ఒక్కొక్కరికి ర్యాండమ్ గా పిక్ చేసి ప్రత్యేక కొన్ని గ్రామాల్లో కొంతమంది రైతులకు ఒక ఎకరం నుంచి ఇరవై ఎకరాలు ఉన్న రైతులకు కూడా తొంభై వేలు, ఎనభై వేల చెక్కులు కూడా డిపాజిట్ అవుతున్నాయి, క్రెడిట్ అవుతున్నట్లు మెసేజ్ అయితే పెడుతున్నారండి. మీకు వచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్ లో వచ్చాయని చెప్పి చెప్పండి.